హలో అండి, మా ఆర్గానిక్ గార్డెన్లో మెంతికూర ఎంత బాగా వచ్చిందో చూసారా? ఇది 2 months back చాలా బాగా వచ్చింది. పెద్దగా గ్రో అయ్యే వరకు ఉంచాము. వీడియో చూసిన వాళ్ళు చాలామంది అయితే కామెంట్ చేశారు, చిన్నగా ఉన్నప్పుడే మనం కర్రీలో వేసుకుంటే బాగుంటుందని చెప్పి.
మేము ఇంత పెద్ద అయ్యే వరకు ఎందుకు ఉంచామంటే వింటర్లో యూజ్ చేసుకుందామని. ఎలా అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూడండి. చాలా వచ్చింది. ఇలా కోసిన మెంతికూరని షేడ్ కింద డ్రై చేసుకున్నాము. డైరెక్ట్ సన్లో అయితే పెట్టలేదు. డైరెక్ట్ సన్లో కనుక పెడితే మనకి స్మెల్ అది అంత ఉండదు.
2 నెలలు అయితే పట్టింది డ్రై అవుతానికి. బాగా డ్రై అయిన తర్వాత ఇంకా దాన్ని కొమ్మల్ని సపరేట్ చేసి ఇలా పౌడర్ లాగా చేసుకుని ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాము. వింటర్లో దొరకదు కదా, ఇంక ఇలా డ్రై చేసిన దాన్ని మనం కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.